Hello guys, welcome to Smile with Sowmya. So ఇవాళ మా చెల్లి సడన్గా మధ్యాహ్నం వచ్చి అక్క అక్క ఎగ్జిబిషన్ పెట్టిరంట, దుబాయ్లా ఉంటుందంట, దుబాయ్ డెకరేషన్స్ అవన్నీ ఉంటాయంట, గాజులు బాగున్నాయంట, అది ఇది అని చెప్పి పోదాం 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 అని గోలే చేసి రెడీ చేసింది. సో మేమందరం కూడా రెడీ అయినాం. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళబోతున్నాం. అది ఎక్కడ ఉందంటే సికింద్రాబాద్లో ఉంది. సో మా ప్లేస్ నుంచి మినిమం ఒక 1 అవర్ అవుతుంది. సో ట్రావెల్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇవాళ June 2nd. So Telangana అవతరణ దినోత్సవం. So happy happy Telangana formation day to all Telangana state people. కోసం స్పెషల్ సెలబ్రేషన్ కాదు, వెళ్దాం అనుకుంటున్నాం, అది అలా సెట్ అయ్యింది. సో మీకు అందరికీ కూడా చూపించబోతున్నాను అక్కడ ఏముంటాయి, ఎలా ఉంటాయి అని. నాకైతే రైడ్స్ అంటే చచ్చేంత భయం, నేనైతే ఏది ఎక్కను. సో ఎలా ఉండబోతుంది అవన్నీ చూద్దాము. అండ్ నా అవుట్ఫిట్ ఎలా ఉందో చూపిస్తాను.
సో ఇవాళ థీమ్ వచ్చి కంప్లీట్ వెస్ట్రన్ అన్నమాట. సో నేను ఒక వైడ్ లెగ్డ్ జీన్స్ వేసుకున్నాను. అండ్ దాని మీద ఒక యెల్లో కలర్ టాప్. ఎవరైనా కూడా జీన్స్ బాగా టైట్ అనిపిస్తుంది అలా అనుకొని జీన్స్ తక్కువ వేసుకునే వాళ్ళు ఉంటే, నాలాగా నాకు చాలా డిస్కంఫర్ట్ ఉంటుండే జీన్స్. సో ఇలాంటి వైడ్ లెగ్డ్ జీన్సెస్ ప్రిఫర్ చేయండి. సో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఊ అంటే అంటే నేను ఇది తీసేస్తాను అన్నమాట. అండ్ ఇక్కడ మా చెల్లి కూడా జాయిన్ అయిపోయింది. ఇవాళ అందరం వెస్ట్రన్ వేర్లోనే ఉన్నాము. సో మా చెల్లి కూడా వెస్ట్రన్ వేర్లోనే ఉంది. అండ్ ఇక్కడ మా మమ్మీ కూడా వెస్ట్రన్ వేర్లోనే ఉంది. సో అందరం వెస్ట్రన్ వేర్ వేసుకున్నాం ఇవాళ. అదొక స్పెషల్, ఉట్టిగానే అట్లా మొత్తం సింక్లో ఉందాం అన్నట్టు రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. సో మా ముగ్గురులో ఎవరు బాగున్నారో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక్కడ మేము బయటికి వచ్చి క్యాబ్ బుక్ చేద్దామని వెయిట్ చేస్తుంటే అస్సలు అవ్వట్లే. అటు పక్కన మా చెల్లి చేస్తుంది, ఇటు పక్కన నేను చేస్తుంది. ఈ లోపు మా మమ్మీ చూడండి ఎంత వెరైటీగా ఏం చేస్తున్నారు. మా మమ్మీకి చెట్లు అంటే చాలా ఇష్టం, ఈ పాటికి మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో మా చెల్లి మా మమ్మీకి ఫ్రెంచ్ ఫ్లాట్ వేసింది, ఊకనే ఆ డ్రెస్ మీద బాగుంటుందని. సో ఆ ఫ్రెంచ్ ఫ్లాట్ని మా మమ్మీ డెకరేట్ చేస్తుంది అన్నమాట పూలతోటి. ఇంకా చూడండి ఎంత ఎలా పెట్టుకుందో. ఇంకా మిగతా దొరకట్లేదు, ఎతుక్కుంటుంది. అవి కూడా దొరికితే అవి కూడా పెట్టేసుకుంటుంది అన్నమాట. ఇట్లా పూల జడలాగా రెడీ చేసుకుంది మంచిగా. బాగుంది కదా క్యూట్గా.
మా డాడీ కార్ తీయకపోతే నేను ఆటోలో ఎలా వెళ్ళాలి?
కార్ తీయకపోతే, క్యాబ్ బుక్ కాకపోతే ఈ ఆటోలో ఇరుక్కొని వెళ్తున్నాం. నువ్వు చేసిన ఘనకార్యం కూడా చెప్పు అందులో.
సో మొత్తం నా వాయిస్ ఏమంటే ఏం బాగుంటుందని కొంచెం అట్లా పెట్టాను. ఆ డిస్టర్బెన్స్ని కొంచెం స్కిప్ చేయండి. అండ్ ఇక్కడ నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను, దానివల్ల మేము ఎక్కడో దిగిపోయాము. సో మళ్ళీ బుక్ చేసుకొని బయలుదేరామన్నమాట. అక్కడికి వెళ్తుంటే కూడా అంటే లొకేషన్ తప్పు పెట్టాను. సో ఈ లొకేషన్ కూడా చూస్తే ఏమైంది అంటే అక్కడ ఏం కనిపించట్లేవు అన్నమాట. మాకైతే చాలా టెన్షన్ అయింది నాకు మా చెల్లికి.
కాదు మహేష్మతి, ఊపిరి పీల్చుకో.
సో స్టార్టింగ్‌లో అయితే అస్సలు కనిపియలేదు ఎగ్జిబిషన్. కనీసం లైట్లు కూడా కనిపియట్లేదు. సో మేమందరం భయపడ్డాం. మా చెల్లి అయితే చాలా టెన్షన్ పడ్డది. ఇంతమందిని ఇంత దూరం తీసుకొచ్చి లేకపోతే పడేయడానికని.
వెంకయ్య నాయి మొగడే నారబుల్లెంకయ్య.
అయితే అది అవతరణ దినోత్సవం గదా! అక్కడ ఎవరో లడ్డూలు పంచారు. పాపం ఎవరో అక్కడ వదిలేసి ఎళ్ళిపోయారు. తప్పు గదా! సో మనం ఈ ఎగ్జిబిషన్‌కొస్తే చిన్నప్పుడు అరేబియన్ నైట్స్ అని ఉంటుండే చూసారా? అల్లాదీన్, జాస్మిన్ వాటిలానే అనిపించింది నాకైతే చూడగానే. సో ఆ దుబాయ్ సెట్టింగ్ అవంతా కనిపియాలి అన్నట్టు. సో Dubai లో టవర్స్ ఎట్లుంటాయో అలానే తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేయడము. అండ్ సేమ్ ఇవన్నీ కూడా అలానే పెట్టడము. చాలా అంటే చాలా బాగుంది. చూడ్డానికైతే చాలా వెరైటీగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటివి చూడడం. సో బాగుంది. సేమ్ Formation day కాబట్టి ఇక్కడ చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి. డాన్సెస్ అవి ఇవి అని చాలా జరుగుతున్నాయి. సో అంతా ఆ మ్యూజికే ఉంది. అందుకే నేను కొంచెం వాయిస్ తగ్గించాను. సో నాకు ఒక్క మాట చెప్పండి, నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తే బాగుందా వీడియోస్‌కి, లేకపోతే అక్కడ ఒరిజినల్ వాయిస్ ఉంటే బాగుందా అన్నది నాకు కమెంట్స్‌లో చెప్పండి. ఎందుకంటే నేను కూడా నేర్చుకుంటున్నాను కదా! సో మీకు ఎలా నచ్చుతుందో నాకు అర్థమవుతుంది. So okay.
చిన్నగా మా చెల్లి మమ్మల్ని అందరినీ ఈ గేమ్స్ వైపుకి తీసుకుపోతుంది. నాకైతే చచ్చేంత భయం. నేను అస్సలు ఎక్కను. నేను మా డ్యాడీ కింద కూర్చొని క్లాప్స్ కొడతామన్నమాట. మా డ్యాడీకి కూడా అస్సలు భయం, చాలా భయం. అస్సలెక్కరు. చిన్నప్పుడు నేను జెయింట్ వీల్ నుంచి పడ్డానంట. అందుకే ఇప్పటికి వరకు కూడా ఎక్కను మళ్ళీ. ఇదైతే నేను మా చెల్లి కూడా చేసాము. సో, షార్ట్‌లో పెడతాను. తప్పకుండా చూడండి. చాలా బాగా వచ్చింది. మేమొచ్చిందే గాజులు బాగున్నాయని. మా చెల్లికైతే దానికి కావాల్సినవి దొరికేసినాయి. స్మైలీకి గాజులైతే దొరికేసాయి. అదైతే ఖుషి. సో, మీకు తెలియకపోతే నాకు అస్సలు షాపింగ్ రాదు. సో, మమ్మీ వాళ్ళు ఎక్కువ షాపింగ్ చేస్తారు. ఇక్కడ పాప్‌కార్న్ చూస్తున్నా అన్నమాట నేను మా డ్యాడీ. తీసుకోపోవే ఏం కాదు అంటున్నారు డ్యాడీ. ఇక్కడ మా మమ్మీ చెల్లి ఏమో బిజీ ఉన్నారు షాపింగ్‌లో. కొడతారేమో డ్యాడీ మనం వెళ్ళి పాప్‌కార్న్ తింటే అని అంటున్నాను. షాపింగ్ అంటే మా మమ్మీని చెల్లిని ఎగ్జిబిషన్‌లో చూడాలి. బీభత్సమైన షాపింగ్ చేస్తారు. నాకైతే అస్సలు రానే రాదు. నేను దగ్గరికి కూడా పోను. ఆ దుమ్ముకి నాకు తుమ్ములు వస్తా ఉంటాయి. సో, నేను దూరంగా నిలబడతాను. నేను మా డ్యాడీ ఇట్లా దూరం దూరంగా మంచిగా సూపర్విజన్ చేసుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట. సో, నాకు ఆకలి అవుతుందంటే పాపం మా డ్యాడీ నాకు పాప్‌కార్న్ తెచ్చిచ్చారు. ఇంకా మా మమ్మీ వాళ్ళు చేస్తూనే ఉన్నారు షాపింగ్. నేను సగం తినేసినా కూడా. సో, ఇక్కడ బోలెడన్ని వెరైటీ వెరైటీ ఉన్నాయన్నమాట. కొరియా వాళ్ళు పెట్టుకుంటారు చూడండి క్యూట్ క్యూట్‌వి అలాంటియన్నీ ఉన్నాయి. సో, మా చెల్లి అయితే తీసుకొని పెట్టుకుంది. ఇక్కడ మా చెల్లి ఒక స్టెప్ చేస్తుంది. అదేందో మీకు అర్థమైంటే మాత్రం కింద కమెంట్ పెట్టండి. ఎంతమంది ఆర్మీలు, ఎంతమంది బ్లింక్స్ ఉన్నారో చూద్దాం. మా చెల్లి పద్ధతిగా ఇక్కడ చెవులే కొంటుంది. మరి నేనేం చేస్తున్నానో చూద్దురు రండి.
మమ్మీ దానికి ఏం చేసిన?
ఏ నేను కొడితే తగిలింది. సో, నాకైతే గన్ షూటింగ్ అంటే చాలా ఇష్టం. నేను ఎక్కడ కనబడ్డా వెళ్ళిపోతా అన్నమాట. అండ్ నేను మా డ్యాడీ అయితే ఇక్కడెక్కడ ఏమేమైతే దొరుకుతున్నాయో అన్నీ తింటూ, తాగుతూ వెళ్తున్నాం ముందుకి. ఇప్పుడు నేను బాదం పాలు తాగుతున్నాను. సో, ఎవరేమనుకున్నా నేనైతే నిజం చెప్తాను. నేనైతే ఎగ్జిబిషన్‌కెళ్ళేది అక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ దొరుకుతది అది తినడానికి, మిగతా అన్ని తిని తాగి ఎంజాయ్ చేయడానికి. మా చెల్లేమో ఇటువైపు ఇట్లా షాపింగ్‌ల మీద షాపింగ్‌లు చేస్తుంటది. నేనేమో దొరికిందల్లా తింటూ పోతూ ఉంటాను. సో, నేను ఫుడ్ ఎంజాయ్ చేస్తా, అదే షాపింగ్ ఎంజాయ్ చేస్తది. ఇంత డిఫరెంట్ పోలార్ ఆపోజిట్‌లో ఉంటామన్నమాట నేను మా చెల్లి. చాలా వెరైటీగా ఉంటాం. సో, నేను మీకు ఇందాక చెప్పినట్టు నాకు గన్ షూటింగ్ అన్నా, ఆర్చరీ అన్నా చాలా ఇష్టం. ఎక్కడ కనిపించినా ఎళ్ళిపోతా. నాకంటే చాలా అంటే చాలా చాలా ఇష్టం. సో, మీరు ఇప్పుడే కాదు రాబోయే వ్లాగ్స్‌లో కూడా మీరు ఖచ్చితంగా గన్ షూటింగ్ ఇవి చాలా చూస్తారు. నేనైతే నాకెక్కడ కనపడ్డా నేను పోయి చేస్తాను. అది వీడియో తీసుకుంటాను. అండ్ తగిలింది చూసారా?
కొట్టి కొట్టి నన్ను కొట్టి మళ్ళీ ఆడదాం, మనం కూడా ఆడదాం. ఎల్బో కిందికి. ఏయ్ రెడ్. మళ్ళా కొట్టు డాడీ నువ్వు కూడా. ఎల్బో కిందికే. రెండు రెడ్ మూడు
సో, ఇందాక నేనైతే 2 రెడ్‌కి కొట్టాను. కానీ 3 రెడ్‌కి కొడితేనే ఏమన్నా ఇస్తారంట. లేకపోతే ఏం లేదంట. నేను మొహం మార్చుకొని వచ్చాను. సో, మా డ్యాడీకి నాకు గోలీ సోడా తాపిచ్చారు. యాక్చువల్‌గా మా డ్యాడీ మూడోది కొడతా అన్నారు. నేనే ఇయ్యలే. బాబోయ్! వీళ్ళ షాపింగ్ తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు. ఎంత ఓపిక ఉందో నాకైతే అర్థమే కావట్లేదు. నేను మా డ్యాడీ ఆళ్ళ వెంట పడి తిరుగుతూనే ఉన్నాం. నేనైతే ఎప్పుడెప్పుడు తినడానికి వెళ్దామా అని, ఎప్పుడెప్పుడు ఏ ఏ గేమ్స్ ఆడదామా, ఏమేమి తిందామా అనే తిరుగుతున్నాను వీళ్ళెంట. వీళ్ళు మాత్రం షాపింగ్ మీద షాపింగ్ చేస్తూనే ఉన్నారు. అగోండి మా చెల్లి ఇంకేదో చూస్తూనే ఉంది ఆల్రెడీ. అమ్మా! ఇంత తిప్పి, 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 తిప్పినంక ఇప్పుడు మన సెషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అదే ఫుడ్ సెషన్ అన్నమాట. ఇగోండి దారంతా ఫుడ్డే. అప్పడాలున్నాయి, మిర్చి బజ్జీలున్నాయి, షవర్మా ఉంది. సో, నేనైతే ఫస్ట్ షవర్మాతో స్టార్ట్ చేశాను. కానీ నాకు ఇక్కడ షవర్మా అంత నచ్చలేదు. యాక్చువల్లీ మేము మా కాలేజ్ దగ్గర గచ్చిబౌలి దగ్గర ఉన్న షవర్మా అయితే చాలా బాగుండేది. కానీ ఇది అంత గొప్పగా ఏం లేదు. But okay. So, మేము ఇటువైపు షవర్మా తింటుంటే మా మమ్మీ ఎళ్లి మసాలా పాపడ్ తీసుకొచ్చిందన్నమాట. ఎంత పెద్దగా ఉంది చూసారా? అది వేయడం కూడా భలే ఉందన్నమాట. ఇట్లా 2 స్పూన్లతోటి ఇట్లా ఇట్లా తీసిస్తుండే. సో, మా చెల్లి కారం తక్కువ తింటది. మమ్మీ కొంచెం కారం తక్కువ వేయించుకొని వచ్చారు. సో, ఇలా నడుస్తూ, నడుస్తూ ఈ షాపులన్నీ చూసుకుంటూ మేము లాస్ట్ దానికైతే ఎళ్ళాము. లాస్ట్‌ది ఏంటంటే ఇట్లా మొత్తం సీటింగ్ అరేంజ్‌మెంట్ తోటి అరేంజ్ చేసున్నారు. కబాబ్స్, ఎగ్ ఫ్రైడ్ రైస్ అలా అన్నీ పెట్టి అలా నీట్‌గా అరేంజ్ చేసిందనమాట. సో, ఇక్కడ దాకా వచ్చేసాము. ఇక్కడ దాకా వచ్చినాక మనం ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళి కూర్చుంటే వాళ్ళే తీసుకొచ్చిస్తారనమాట. సో, ఈ కబాబ్‌లన్నీ వెరైటీస్, వెరైటీస్ చాలా బాగున్నాయి. అండ్ మా డ్యాడీ ఈరోజు నాన్ వెజ్ తినరు. సో, మా డ్యాడీ కోసం మేము పొటాటో ట్విస్టర్స్ తీసుకొని వచ్చి కూర్చున్నామన్నమాట. So, let's wait for the food. So, ఇక్కడ మా ఫీస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. పాపం డ్యాడీ వెజిటేరియన్ కాబట్టి ఆ పొటాటో తింటున్నారు. అండ్ పానీపూరి, పావు బాజీ మా డ్యాడీ కోసం తెప్పించాము. మిగతావి chicken items, egg fried rice ఆ ఐటమ్స్ అన్నేమో మా కోసం తెప్పించామన్నమాట. ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఉంది, చికెన్ తందూరి ఉంది. నాకైతే ఇప్పుడు కూడా నోరూరిపోతుంది. చికెన్ 65 ఉంది. అండ్ అది కూడా తందూరి చికెనే. టిక్కా చికెన్ తందూరి ఒకటి ఉంది, నార్మల్ తందూరి ఒకటి ఉంది. అండ్ నేను ఖచ్చితంగా కూల్ డ్రింక్ ఉండాల్సిందే కదా! సో, నేను కూల్ డ్రింక్ ఒకటి తెచ్చిపెట్టాను.
సో, అది అలా గోల గోలగా, అల్లరల్లరిగా మొత్తం అయితే అయితే తినేసాము. ఫుల్ బొజ్జయితే నిండిపోయింది. ఇంక మా చెల్లి చూడండి ఎట్లా ఎగురుతుందో. దాని షాపింగ్ అయిపోయింది. దాని బ్యాగ్ నిండిపోయింది. దాని ఆనందం ఆనందం కాదన్నమాట. ఇంక ఎగురుకుంటూ, దుంకుకుంటూ ఎళ్ళిపోతుంది. <laughs> చూడండి బ్యాగ్ చూపిస్తుంది నిండిందంట. అలా మొత్తానికైతే ఎగ్జిబిషన్ అయిపోయింది. మేము ఇంటికొచ్చేసాము. ఇంటికొచ్చాక మా డ్యాడీ మెల్లగా మా దగ్గరకొచ్చి విషయం చెప్పారు.
మంచిగా మంచిగా పట్టుకో డాడీ.
హైదరాబాద్ లో ఇలాంటివి కూడా జరుగుతున్నాయి, అలర్ట్ అవ్వండి అని చెప్పి.
పారా హుషార్, పారా హుషార్.
ఆ ఆటో నెంబర్.
సో, ఇక్కడ ఏమైంది అనంటే మా డ్యాడీకి రూ. 50 ఇయ్యాలి ఆటో వాడు. వాడు ఆ చిల్డ్రన్స్ బ్యాంక్ వాళ్ళ రూ. 50 ఇస్తారు చూడండి. అది మా నాన్న చేతిలో పెట్టేసాడు. మా డ్యాడీ చీకట్లో చూసుకోకుండా పైకి తీసుకొచ్చేసారు.
Manoranjan Bank of India. A O A O.
ఆ నోటు చూసినాక ఏ ఓ ఓ ఓ.
డాడీ నేనే అనుకున్నా, నువ్వు నాకన్నా intelligent. So that's it for today guys. And మేము ఇంకా వెనక్కి వచ్చేసేసినాం. అయిపోయింది వాళ్ళ వీడియో. అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చింటే మాత్రం please like, share and subscribe to Smile with Sowmya. And మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమైనా చేయాలి అని అనిపిస్తే, ఇంకేమైనా ప్లేసెస్ గురించి మేము విజిట్ చేయాలి అని అనిపిస్తే కింద కమెంట్ బాక్స్లో తప్పకుండా పెట్టండి. And don't forget to subscribe. Bye.